ఈ ముహూర్తంలో మనకున్న అప్పుల్లో కొంతైనా చెల్లించినట్లయితే మిగతా అప్పులన్నింటినీ కూడా తొందరలో తీర్చుకోగలిగే అవకాశాలు, మార్గాలతో పాటు ఆదాయము సమకూరుతుందని చెప్తారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసినప్పుడు మాత్రమే ఉపయోగకరంగా ఉంటుంది. మైత్రేయముహూర్తం అద్భుతమైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ముహూర్తమే మైత్రేయ ముహూర్తము. ఈ ముహూర్తంలో మనకున్నటువంటి అప్పుల్లో కొంతైనా చెల్లించినట్లయితే మిగతా అప్పులన్నింటినీ కూడా త్వరలోనే తీర్చుకోగలిగే అవకాశాలు, మార్గాలు కూడా ఏర్పడతాయని చెప్తారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఇంతకీ ఈ మైత్రేయముహూర్తం అంటే ఏమిటి? అలాగే నెలలో ఎన్నిసార్లు వస్తుంది? మార్చి నెలలో మైత్రేయ ముహూర్తము ఏ తేదీన వచ్చింది? మొదలైనటువంటి విషయాలను గురించి తెలుసుకుందాము. మైత్రేయముహూర్తం అంటే అశ్విని నక్షత్రము మేష లగ్నంతోనూ అలాగే అనురాధ నక్షత్రము వృశ్చిక లగ్నంతోనూ కూడిన సమయాన్ని మైత్రేయ ముహూర్తము అంటారు. ఈ ముహూర్తంలో తీసుకున్న అప్పులో కొంచెమైనా తిరిగి ఇవ్వటం చెయ్యాలి. ఇలా చేస్తే అప్పులు త్వరలోనే తీరిపోతాయని చెప్తారు. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలతో బాధపడేవారు ఈ మైత్రేయ ముహూర్తంని చక్కగా వినియోగించుకోవాలి. మార్చి నెలలో మైత్రేయముహూర్తం ఏ తేదీన, ఏ రోజున వచ్చింది, ఏ సమయంలో వచ్చింది తెలుసుకుందాము. మార్చి రెండు శనివారం రోజున రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజున అనగా మార్చి మూడు ఆదివారం రోజున తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది మైత్రేయ ముహూర్తము. ఈ ముహూర్తంలో మనకున్నటువంటి అప్పుల్లో కొంతైనా చెల్లించినట్లయితే అప్పుల బాధ నుంచి కొంత ఉపశమనం లభిస్తుందని చెప్తారు పండితులు. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవాలంటే ఈ మైత్రేయ ముహూర్తాన్ని తప్పక వినియోగించుకోవాలి. ఈ మైత్రేయ ముహూర్తము మైత్రేయ ముహూర్తము ప్రతి నెలలో కూడా రెండు నుంచి మూడు సార్లు వస్తుంది. అప్పుల బాధతో ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైనటువంటి ఈ మైత్రేయ ముహూర్తాన్ని ఉపయోగించుకోవటం వలన ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ పరిహారాన్నైనా సరే మనస్ఫూర్తిగా నమ్మి నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే అది ఉపయోగపడుతుంది.
ఈ మైత్రేయముహూర్తం సమయంలో ఉన్న అప్పులో కొంత చెల్లించిన చెల్లించిన వెంటనే లక్షలు కోట్లు ఉన్న అప్పు మరుసటి రోజే తీరిపోతుందని చెప్పడం మాత్రం కాదు మా ఉద్దేశము. ఈ ఈ ముహూర్తము అద్భుతమైన ముహూర్తము. ఈ ముహూర్తంలో ఉన్న అప్పులో కొంత భాగమైనా చెల్లించినట్లయితే మిగతా అప్పులని కూడా మనకి మనంగా తీర్చుకోగలిగేటువంటి అవకాశాలు, మార్గాలు ఏర్పడతాయి. మన అప్పుల్ని తీర్చుకోవడానికి కావలసిన ప్రణాళికలను మనము పాటిస్తూనే దానికి ఇటువంటి పరిహారాలను కూడా పాటించినట్లయితే దానికి ఇంకొంచెం బలం చేకూరి అప్పులు తొందరగా తీరిపోయే మార్గాలు, అవకాశాలు కనిపిస్తాయి. అయితే అర్ధరాత్రిలో వచ్చినటువంటి ఈ మైత్రేయ ముహూర్తాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటి సందేహం మనందరిలోనూ ఉంటుంది. ఈ మైత్రేయ ముహూర్తమును వచ్చిన సమయము అర్ధరాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాలు కాబట్టి ఈ సమయంలో మన అప్పులో ఉన్నటువంటి కొంత భాగాన్ని ఆ సమయంలో ఆన్లైన్ చెల్లింపుల ద్వారా చెల్లించవచ్చును. లేదంటే ఒక కవర్లో మనము చెల్లించాల్సినటువంటి అప్పులో కొంత భాగాన్ని ఆ కవర్లో పెట్టి దానిపైన ఇవ్వవలసిన వారి, మనము ఎవరికైతే అప్పున్నామో వారి పేరును, లేదంటే బ్యాంక్ లోన్ అయితే బ్యాంక్ నేము, అలాగే గోల్డ్ గోల్డ్ లోను, ఇలా ఏ అప్పైనా సరే, లేదంటే ఏ చేబదులైనా సరే దాని పేరుని కవర్ పైన రాసి అందులో కొంత మొత్తాన్ని ఉంచి ఆ సమయంలో భగవంతుడికి సంకల్పం చేసుకోవాలి. ఈ సమయంలో అప్పులో కొంత చెల్లించినట్లయితే అప్పులు తీరుతాయని నేను నమ్ముతున్నాను. అలాగే నాకు అప్పులను తొందరగా తీర్చుకోగలిగేటువంటి శక్తిని, అలాగే మార్గాలను, ఆదాయాన్ని సమకూర్చు తండ్రి అని మనస్ఫూర్తిగా భగవంతుడితో సంకల్పం చెప్పుకొని ఆ కవర్ని అలాగే భగవంతుడి ముందు పెట్టేయాలి. ఆ తర్వాత అప్పును చెల్లించే సమయంలో ఈ కవర్లో పెట్టినటువంటి మొత్తాన్ని అప్పు చెల్లించే మొత్తంతో కలిపి చెల్లించాలి. ఈ రకంగా మూడు వరుసగా మూడు మైత్రేయ ముహూర్తాలని ఉపయోగించుకున్నట్లయితే అతి తొందరలో అప్పుల బాధలు తొలగిపోయి ఆర్థిక స్వేచ్ఛ లభిస్తుందని చెప్తారు పండితులు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక్క లైక్ మరింత మంచి సమాచారాన్ని మీకు అందించాలనేటువంటి ఉత్సాహాన్ని నాకు ఇవ్వటంతో పాటు మరింత మందికి ఈ మంచి విలువైన సమాచారము అందేలా చేస్తుంది. Thank you for watching our video.